హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో TOYATA Innova, మంచి కండిషన్లో ఉంది వెహికల్. 2017 మోడలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను. డైరెక్ట్గా ఓనర్ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. అలాగే మీకు నచ్చితే వెళ్ళి వెహికల్ ట్రైల్ వేసి ఫుల్ కండిషన్ చెక్ చేసుకొని, అలాగే మీకు ఈ వెహికల్స్ అనుభవం లేకుండా ఉంటే మెకానిక్ని తీసుకెళ్ళండి, చెక్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే బేరం చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోంటే లైక్ చేయండి. మీకు ఏమన్నా ఇంకా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. ఈ వెహికల్ తెలంగాణలో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్, తెలంగాణ ఉండేవాళ్ళు మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి వెళ్ళి ట్రైల్ వేసి చూసుకొని మీకు నచ్చితే బేరం మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఆల్ బెల్ బటన్ నొక్కండి. నేను చేసే వెంటనే వీడియోస్ మీకు అప్లికేషన్ నోటిఫికేషన్ వస్తాయి. ప్రతి ఒక్కరూ మీకు ఏమన్నా వెహికల్స్ కావాలన్నా, ట్రాక్టర్లు, రోటావేటర్లు, కల్టివేటర్లు, ఏ వెహికల్స్ కావాలన్నా కూడా, అగ్రికల్చర్ సంబంధించి ఏవైనా కావాలంటే మీకు కామెంట్ రూపంలో తెలపండి. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఎక్కడున్నా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మీకు కావాల్సిన వెహికల్స్ కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై శ్రీరామ్.